Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ డెబ్బై తొమ్మిదవ భాగం. కన్నా నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొస్తానంటూ బాబుని చైర్లో కూర్చోబెట్టి వెళ్ళింది వల్లి. నెమ్మదిగా సిరి పెదవులను వదిలి, నువ్వెందుకొచ్చావో నాకు తెలీదు, నేను మాత్రం నీ కళ్ళల్లో కనిపించే పొసెసివ్నెస్ని చూద్దామని వచ్చానన్నాడు సూర్య. నవ్వుతూ కేరింతలు కొడుతున్న బాబుని చూసి ఎవరు అబ్జర్వ్ చేయట్లేదని గ్రహించి నెమ్మదిగా ఎత్తుకొని తీసుకెళ్లడానికి అడుగేస్తుంటే, అబద్ధం చెప్పకు, నువ్వొచ్చింది అంటూ సిరి తల తిప్పి బాబుని చూస్తే బాబూ అంటూ సూర్యని జరిపేసి బాబు దగ్గరికి పరిగెట్టింది. వాడి దగ్గర నుండి బాబుని లాక్కోగానే ఆమె వెనకే వచ్చిన సూర్య, ఏయ్ ఎవరు నువ్వు, బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగాడు ఆ రౌడీని. ఆ రౌడీ ఏమాత్రం తడుముకోకుండా బాబు చైర్లో నుండి కింద పడతాడేమోనని ఎత్తుకున్నాను, అయినా ఇంత చిన్న బాబుని ఇలా వదిలేసి వెళ్ళారేంటి, కింద పడుంటే అన్నాడు ఆ రౌడీ. అతడి మాటల్లో ఏమాత్రం తేడా కనిపించకపోవడంతో ఓ thank you అనగానే బాబు జాగ్రత్త అని మరోసారి చెప్పి ఆ రౌడీ వెళ్ళిపోయాడు. అయినా ఎక్కడో డౌట్ వస్తుంటే అతన్ని చూడనట్టే అబ్జర్వ్ చేశాడు. ఆ రౌడీ తెలివిగా డ్రింక్ చేస్తూ డాన్స్లో మునిగిపోయినట్టు యాక్ట్ చేస్తుండడంతో అక్కడితో దాన్ని వదిలేశాడు సూర్య. ఈ రాక్షసి ఎక్కడికి వెళ్ళింది? నేను తనకే కదా ఇచ్చాను బాబుని. అప్పుడే కూల్ డ్రింక్స్ తీసుకుని వచ్చిన వల్లి, ఏమైందక్కా అంటుంటే, నీకసలు బుద్ధుందా? బాబుని చూసుకోమని చెప్తే నీ ఇష్టానికి వెళ్ళిపోతావా? ఇప్పుడేమైందక్కా అలా అరుస్తున్నావు? నువ్వైనా చెప్పు బాబా, ఏమైంది? ఏం లేదు వల్లి, బాబు కింద పడిపోతుంటే ఎవరో వచ్చి పట్టుకున్నారు. ఓ అంతేనా, నేనింకా ఏంటో అనుకున్నాను. ఏంటి అంతేనా, బాబు కింద పడుంటే? అయినా బాబు దగ్గర ఉండమంటే నువ్వెక్కడికి వెళ్ళావు? అదా, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నానక్క, కానీ మీ ఇద్దరు రొమాన్స్లో మునిగిపోతుంటేను అది చూసి ఒంట్లో వేడి తగ్గించుకోవడానికి కూల్ డ్రింక్ తెచ్చుకుందామని వెళ్ళాను. చీ నోర్మయ్, సిగ్గు లేకుండా ఏంటా మాటలు? సిగ్గా? ఊరుకో అక్క, జస్ట్ మాటకే అలా అంటే ఇంతమంది ముందు మీరు చేసేదాన్ని ఏ లారీ కింద తలపెట్టాలి? ఏయ్ నిన్ను! అయినా బావా నీ పద్ధతేం బాలేదు, నువ్వక్కతో ఇలాంటి పనులు చేయకూడదు కదా అనగానే ఎందుకో అని రాగం తీస్తూ అడిగింది సిరి. ఎందుకంటే అంటూ సూర్యవైపు చూసి సిగ్గుపడుతూ, చి పో అక్క, అవన్నీ నేను చెప్పాలంటే నాకు సిగ్గు అని, బావా ఇక వెళ్దాం పదా అంటూ మెలికలు తిరుగుతూనే బయటికి నడిచింది వల్లి. ఏంటిది ఇంతలా సిగ్గుపడుతుంది అని సిరి అంటే, అదేంటంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదులే, పద వెళ్దాం అని సూర్య అనడంతో నాకు తెలియకుండా వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు అనుకుంటూ కోపంగా వాళ్ళ వెనకే వెళ్ళింది సిరి. ఛ, వీళ్ళు మళ్ళీ మిస్ అయ్యారు, ఇలా అయితే మనం పూర్తి పని చేసినట్టే అను అసహ్యంగా ఫీల్ అయ్యాడు సలీం. రేయ్ గుర్తుపెట్టుకోండి, సరిగ్గా పది రోజుల్లో మోహన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ జైలు నుండి తప్పించాలి అంటున్నాడు తన అనుచరులతో సలీం. సరే అన్నా, కానీ అంత రిస్క్ ఎందుకు, వాణ్ణెందుకు బయటికి తీసుకురావడం? ఎందుకంటే మన పగలో వాడికి భాగముంది. ఒకవేళ మనం ఎస్కేప్ అయినా వాడిని ఇరికించవచ్చు, అయినా అంతవరకు రాదులే. పోలీసులకు దొరికినా సరే ఈసారి వాడు మాత్రం ఆ సూర్యగాన్ని చావు దెబ్బ కొడతాడు. ముందు వాణ్ణి తప్పించే ప్లాన్స్ ఆలోచించండి అంటూ ఆర్డర్స్ పాస్ చేశాడు సలీం తన అనుచరులకి. బాబుని రెడీ చేయగానే, బాబు ఈ రోజు నుండి నాతో ఆడుకుంటావా అంటూ వచ్చింది వల్లి. ఏమక్కర్లేదు, ఈ టైంలో వాడు నిద్రపోతాడు, నువ్వు వెళ్ళు అని విసుగ్గా చెప్పింది సిరి. ఏంటక్కా నువ్వు మరీను, నేను వాడి కోసమే కదా ఇక్కడుంది, నువ్విలా అంటే ఎలా చెప్పు, కాసేపు నాతో ఆడుకుంటాడులే. మనసులో ఆల్రెడీ నా మొగుణ్ణి ఆడిస్తుంది చాలేదు దీనికి, ఇప్పుడు నా కొడుకు మీద కూడా పడింది అనుకుంటుంటే, ఏంటక్కా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదులే, నాకు తెలుసులే బాబుని ఎలా చూసుకుంటానో కదా. మరేం పర్లేదక్కా, ఇప్పుడు చూసుకుంటేనే కదా తర్వాత అలవాటవుతుంది. అలవాటవడమేంటి? అదే అక్క, నీ తర్వాత బాబుని చూసుకోవాల్సింది నేనే కదా. ఏంటి నా తర్వాతనా? సిగ్గుతో మెలికలు తిరుగుతూ, అబ్బా ఏంటక్కా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు, ఇంకొద్ది రోజుల్లో నువ్వు బావ నుండి శాశ్వతంగా విడాకులు తీసుకుంటున్నావంట కదా అనగానే కోపంగా నీకెవరు చెప్పారు అని అడిగింది సిరి. ఇంకెవరు, బావే చెప్పాడు. నా దగ్గర బావ ఎలాంటి సీక్రెట్స్ మెయింటైన్ చేయడు తెలుసా? అయితే ఏంటిప్పుడు? సిగ్గుపడుతూ, ఏం లేదు, మీరిద్దరూ విడిపోయాక మేమిద్దరం పెళ్లి చేసుకుందామనుకుంటున్నామనగానే షాక్ అయింది. అవునక్క, నువ్వు బావ మీద కోపంతో తనను కొద్ది రోజులు టార్చర్ చేసి ఏడిపించి దూరంగా వెళ్ళిపోదామనుకుంటున్నావంట కదా. అయితే ఆ తర్వాత బావ నన్ను పెళ్లి చేసుకుంటాం, అప్పుడు బాబుని చూసుకోవాలంటే వాడిని ఇక్కడిపటి నుండే మంచిగా చేసుకోవాలి కదా, అందుకే వీణ్ణి అలవాటు చేసుకుంటున్నా.
నోర్మి, మీరు పెళ్లి చేసుకుంటే నా బిడ్డని నేనెందుకిస్తాను? అదేంటక్కా అలా అంటావు? నువ్వు తల్లివైతే మా బావ కన్న తండ్రి. బాబు మీద నీకెంత హక్కుందో బావకు కూడా అంతే ఉంది. కాబట్టి నీ దగ్గర ఎన్ని రోజులుంటే వాళ్ళ నాన్న దగ్గర కూడా అన్ని రోజులుంటాడు. అప్పుడు నీ ప్లేస్లో ఉన్న నేనే కదా వాణ్ణి చూసుకోవాలి. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అన్నావంటే. నేను నా బిడ్డని ఎవరికీ ఇవ్వను. అలా ఎలా కుదురుతుందక్కా? మా బావ లేకుండానే వీడు పుట్టేశాడా నీకు? కానీ మా మధ్య జరిగింది వేరు. ఏదైనా కానీ నీకు బాబు మీద ఎంత ప్రేముందో బావకి ఇంకా ఎక్కువే ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీడిని వదులుకోడు. నేను ఇలా వీడికి దగ్గరవడం తప్పేమీ కాదులే. ఇలా ఇవ్వు దారాకన్నా అంటూ సిరి పర్మిషన్ లేకుండానే బాబుని లాక్కెళ్ళిపోయింది వల్లి. తన మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే నిలబడిపోయింది సిరి. బాబుని నా నుండి తీసేసుకుంటాడా? లేదు, నేనెప్పటికీ వాణ్ణి వదులుకోను. ఎలా తీసుకుంటాడో నేను చూస్తాననుకుంటూ సూర్య దగ్గరికి వెళ్ళింది సిరి. లోపలికొచ్చిన సిరికి సూర్య ఎక్కడా కనిపించలేదు. ఎటుపోయాడు అనుకుంటూ వెళ్ళబోతుంటే అప్పుడే స్నానం చేసి వాష్రూమ్ నుండి తల తుడుచుకుంటూ వస్తున్నాడు సూర్య. ఏమైంది, చెవికోసిన మేకలా అలా అరుస్తున్నావు అన్నాడు ఆమెను చూడగానే. ఏంటి, నేను మేకనా? ఇన్నాళ్ళు డౌట్ ఉండేది నువ్వు హాఫ్ బ్రెయిన్ ఏమోనని, కానీ ఇప్పుడు క్లియర్ అయింది. ఏమని? బ్రెయిన్లెస్ అని అని సూర్య అనగానే గట్టిగా సూర్య అని అరిచేసింది సిరి. సూర్యనే. ఇప్పుడేంటి, ఎందుకంతలా అరుస్తూ వచ్చావు? నేనేం అరవలేదు, పిలిచానంతే. అదేంటో సిరి, నువ్వు పిలిచినా అరిచినట్టే ఉంటుంది. ఆ మాటకి కళ్ళల్లో నీళ్ళ వస్తుంటే కోపంగా చూసింది. ఇప్పుడెందుకా ఏడుపు? నేనేం ఏడవట్లేదు. నిజమే, నువ్వెందుకు ఏడుస్తావు, ఏడిపిస్తావు గాని ఇంతకీ ఎందుకొచ్చావో చెప్పు. అవునులే, నేను నీ దగ్గరికి వస్తేనే తట్టుకోలేకపోతున్నావు కదా అని విసుగ్గా అనగానే, ఎదుటి వాళ్లతో మనమెలా ఉంటున్నామనేది వాళ్ళ బిహేవియర్ని బట్టే ఉంటుంది సిరి అన్నాడు కూల్గా సూర్య. ఓకే, నాకు ఒక నిజం చెప్పు, నువ్వు వల్లి పెళ్లి చేసుకోబోతున్నారా? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆ ప్రశ్నకి నువ్వేమనుకుంటున్నావు అని అడిగాడు. దాని మాటలు వింటుంటే నిజమే అనిపిస్తుంది. Then అదే నిజమనుకో, ఎందుకంటే నువ్వెటు నా నుండి విడిపోదామనుకున్నావు. అప్పుడు నేనొక్కడనే ఎన్ని రోజులుండను? వల్లి అనుకో, తమకన్ని విషయాలు తెలుసు కాబట్టి ప్రాబ్లం ఉండదు. అవునులే, నీలాంటి వాళ్ళంతా ప్రేమ ప్రేమ అంటూ చుట్టూ తిరిగి మోజు తిరగానే ఇంకొకరిని తగులుకుంటారు. నువ్వు అంతే. నువ్వంటే నాకు ప్రేమ, నీకోసం ఏమైనా భరిస్తాను, నువ్వెంత టార్చర్ చేసినా సహిస్తాను అని కబుర్లు చెప్పి ఇదిగో పెళ్ళాం ఇలా పక్కలోకి రాకపోతే మరో దాన్ని వెతుక్కుంటారు అని నిష్ఠూరంగా అంది సిరి.
అది నీ చేతులారా నువ్వు చేసుకున్నదే సిరి. ఎంతసేపు నీ వైపు నుండి ఆలోచిస్తున్నావు తప్ప ఒక్కసారి కూడా నేను చెప్పేది వినడానికి ట్రై చేయట్లేదు. అఫ్కోర్స్ నువ్వు నా వల్ల బాధపడ్డావు, బట్ నువ్వెంత నరకం అనుభవించావో నేను అంతే పడ్డాను. ఎన్నిసార్లు నీకు చెప్పాలని ట్రై చేసినా ప్రయోజనం లేకపోయింది. అందుకే ఇక చెప్పాలనే ఆలోచన కూడా నాకు లేకుండా పోయింది. నీ లైఫ్ నీ ఇష్టం, కానీ బాబుని నా నుండి దూరం చేసే రైట్ నీకు లేదు. నేనెక్కడుంటే వాడు నాతోనే ఉంటాడు అన్నది సిరి. కమ్ ఆన్ సిరి, బాబుకి నువ్వు కన్న తల్లివైతే నేను కన్న తండ్రిని. వాడి మీద నీకెంత హక్కుందో నాకు అంతే ఉంది. నీకు ఆల్రెడీ చెప్పాను సూర్య, ఒక్క రాత్రి నాతో సుఖపడినంత మాత్రాన వాడి మీద నీకు హక్కు వచ్చేయదు. కావచ్చు, కానీ నేను లేకుండా వాడు నీ కడుపులోకి ఎలా వచ్చాడే? అంతేకాదు, నేను వెళ్ళి తీసుకురాకుండా ఉండుంటే మీ నాన్న వేసిన అనాథాశ్రమంలో అనాథగానే పెరిగేవాడు. అది మర్చిపోకు. ఓహో, నువ్వు తెచ్చావు కాబట్టి తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నావా? కాదు, వాడికి తండ్రి ప్రేమ కావాలి కాబట్టి తీసుకుంటాను. రేపొద్దున మనం విడిపోయాక కూడా నీ దగ్గర ఎన్ని రోజులుంటే నా దగ్గర అన్ని రోజులుండాలి. కుదరదు, నేను ఒప్పుకోను. వాణ్ణి పొరపాటును కూడా నీకు దగ్గరగా ఉండనివ్వను. అది జరగని పని సిరి. కావాలంటే నీ ఫ్రెండ్ ఫేమస్ లాయర్ కదా, వెళ్ళి అడుగు అనగానే కోపంగా వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టుకున్నాడు. వెనక్కి తిరిగి కోపంగా, ఏంటి తల తుడిచి వెళ్ళొచ్చుగా, ప్లీజ్. నేను తుడవను అని వెళ్ళిపోతుంటే, సర్లే వల్లిని పిలుస్తా, నీ తర్వాత తనేగా నా పనులన్నీ చేయాల్సింది అనగానే, అక్కర్లేదు నేనే తుడుస్తా, ఇంకా పెళ్ళవలేదుగా, అయ్యాక దాంతో తుడిపించుకో అని సూర్య చేతిలో టవల్ తిక్కుని తుడవబోతుంటే అందక కాళ్ళు పైకెత్తి మరీ తుడుస్తుంది. అబ్బా, కొంగలాగా ఇంత హైట్ ఎందుకున్నావు? అందట్లేదు. హైట్ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో తీసుకోరు బంగారం అంటూనే బెడ్ మీద కూర్చున్నాడు సూర్య. సిరి తనకి తల తుడుస్తుంటే లోపల నుండి కదులుతున్న తన మంగళసూత్రాల వైపు ఒకసారి చూసి నవ్వుకుని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి హత్తుకున్నాడు. ఏయ్ వదులు అంటూ ఎంత ట్రై చేస్తున్నా ఇలానే బాగుంది సిరి ప్లీజ్ అంటూ వదలకపోవడంతో ఏం చెయ్యలేక అలానే తుడిచి ఇకలే నే వెళ్ళాలి అని వెళ్ళబోయింది. ఫోర్స్గా ఆమెను దగ్గరికి లాక్కోగానే సూర్య ఒళ్ళో వచ్చి పడింది. తన వెంట్రుకల్ని చెవి వెనక్కి నెడుతూ, కనీసం బాబు కోసమైనా ఈ పంతం, కోపం, డైవర్స్ అన్నీ వదిలేయచ్చుగా సిరి. వాడికి మనం ఒక్కొక్కరుగా కాదు ఒక్కటిగా కావాలి, ప్లీజ్ నా మాట విను అంటుంటే కన్నీళ్లతో, ఎందుకు నువ్వు దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని అడిగింది. తన తలని ఢీకొడుతూ, అది నీ డెసిషన్ బట్టే ఉంటుంది అన్నాడు సూర్య. నేను వెళ్ళాలి. వెళ్దూలే అంటూ సరిగా అడ్జస్ట్ చేసుకుని జుట్టుని కూర్చోబెట్టుకుని గట్టిగా హత్తుకున్నాడు. ఆమె మెడ మీద పెదవులతో రాస్తుంటే, ప్లీజ్ సూర్య వదులు, don't shout Siri please అనగానే సైలెంట్ అయిపోయింది.
తన చేతులు సిరి నడుముని తడుముతూ ప్రెస్ చేస్తుంటే మెడ మీద అతని పెదవులు తనకి తడి ముద్రలు వేస్తూ తనని వశం తప్పేలా చేస్తున్నాయి. తెలియకుండానే విశాలంగా ఉన్న అతని వీపుని చుట్టేస్తూ నగ్నంగా ఉన్న అతని వీపు మీద మంచు బిందువుల్లా ఉన్న తడిని తుడిచేస్తున్నాయి ఆమె చేతులు. తన్మయత్వంతో తనకి లొంగిపోతూ వశం తప్పుతుంది తప్ప సూర్య నుండి దూరం జరగట్లేదు సిరి. సూర్య చేతులు తనని వెనుక నుండి అణువణువు తడుముతుంటే తెలియని మైకం కమ్మేస్తూ మనసు శరీరం వశం తప్పుతున్న వేళ సూర్య చేతులు పెదవుల కదలికలు ఆగిపోయాయి. అతను ఎందుకలా ఆగిపోయాడో సిరికి తెలియట్లేదు. కానీ ఏదో తెలియని నిరుత్సాహం వచ్చేసింది. అంతలో ప్రేమగా తనని హత్తుకున్నాడు. అందులో ఎలాంటి కోరిక కనిపించలేదు సిరికి. చెవి దగ్గర నెమ్మదిగా, నీకొకటి తెలుసా సిరి, ఇంతకుముందు నా స్పర్శ తగిలితేనే వణికిపోయేదానివి, నిద్దట్లో ఉన్న భయంతో తెలియకుండానే ఏడ్చేసేదానివి. కానీ ఇప్పుడు చూసావా, నేనేం చేస్తున్నా, నేనెంత టెంప్ట్ చేస్తున్నా నాకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నావు తప్పితే నీలో ఎలాంటి ఫోబియా కనిపించట్లేదు. ఎందుకో తెలుసా? నన్ను టార్చర్ చేస్తున్నావనుకుంటూ నీకు తెలియకుండానే నాకు దగ్గరైపోతున్నావు, నీలో జలసీని పెంచుకుంటున్నావు అంతే. తనని దూరం జరిపి అదెందుకో ఒకసారి నువ్వే ఆలోచించు అని నుదుటి మీద ముద్దు పెట్టి, వెళ్ళు, ఒకసారి నీకు తెలియకుండా దగ్గరయ్యాను, అలాంటి పని పొరపాటున కూడా చేయను అని చెప్పి ఆమెను లేపి తను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాడు సూర్య. తనలో ఏం జరుగుతుందో తెలియక సిరి అలానే ఆలోచిస్తూ కూర్చుండిపోయింది.